ప్రభు మహారాజుకు జై. ఈరోజు పౌర్ణమి సందర్భంగా మనము గురు పూజ కార్యక్రమాలు జరుపుకున్నాం. ప్రతి పౌర్ణమికి కూడా ఈ గురు పూజలో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి పౌర్ణమికి జరుపుతున్నాం. అదేవిధంగా ప్రతి మనిషి కూడా ఒకటి జ్ఞానము, ఒకటి నమ్మకము, ఒకటి సంకల్ప బలం, ఇవి మూడు అన్నది ప్రతి మనిషికి అవసరము. అదేవిధంగా మహాభారతంలోని భీష్మ పర్వం తర్వాత 25వ పర్వం భీష్మ పర్వం. ఆ భీష్మ పర్వంలో 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకు మనకు భగవద్గీత 18 అధ్యాయాలు శ్రీకృష్ణ భగవానుడు మనకు గీత బోధించడం జరిగింది. మరి మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. మరి 18 పర్వాలు ఉన్నా కానీ ఒక్క 6th number Bhishma పర్వం ఏదైతే ఉందో, మరి ఆ భీష్మ పర్వంలోని భగవద్గీతకే ఎందుకు అంత ప్రాధాన్యత వచ్చింది? మరి మిగతా 18 పర్వాలు 17 పర్వాలకి ప్రాధాన్యత లేదు అంటే ఉన్నది. కానీ ఆ 17 పర్వాలు ఏంటంటే వాళ్ళు ఏ విధంగా జీవించారు, ఏ విధంగా పరిపాలించారు అన్నదే ఉంది. కానీ భగవద్గీతను మటుకు శ్రీకృష్ణుడు అంటే ఆయన ముఖ కవలికల నుంచి, నోటి మాట నుంచి, శ్రీకృష్ణుడి నోటి యందు వెలువడిన గీత కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత వచ్చింది. మరి ఇంత ప్రాముఖ్యత ఉన్న భగవద్గీతలో ఏముంది? దాంట్లో మొత్తానికి 3 త్రిగుణాలు ఉన్నాయి, 3 యోగములు ఉన్నాయి. త్రిగుణాలు అంటే రజోగుణం, తమోగుణం, సత్వగుణం. యోగము కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగం. త్రిగుణాలు అనేటువంటివి ప్రతి మనిషిలో ఉంటాయి. రజోగుణం, తమోగుణం, సత్వగుణం ప్రతి మనిషిలో ఉంటాయి. కానీ ఆ మనిషి సత్వగుణాన్ని పొందాలి అంటే ఒక గురువు కావాలి. మరి యోగము, భక్తి యోగము, కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము. కర్మయోగము, భక్తి యోగము అన్నది ప్రతి మనిషి చేస్తాడు. కర్మయోగము అన్నది నువ్వు ఆచరించాలి, తప్పదు. కానీ భక్తి కూడా మనిషికి ఉండాలి, అది కూడా మనం ఆచరిస్తూ ఉంటాం. మరి కర్మయోగము, భక్తి యోగము రెండు ఆచరిస్తే ఫాలో అయితే సరిపోతుందా? మరి జ్ఞానయోగంలో ఏముంది? మరి ఆ జ్ఞానయోగం గురించి మనం తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకోవాలి?
ఆ జ్ఞానయోగమే శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. ఆ జ్ఞానయోగంలో ఏముంది అన్నది మనం తెలుసుకోవాలి అంటే ఒక సద్గురువు కావాలి. ఆ సద్గురువు మనకు చెప్తే కానీ దానిలో ఎంత జ్ఞానము ఉందో మనం తెలుసుకోలేం. కాబట్టి ఆ జ్ఞానయోగము ఎవరికైతే అందుతుందో, అంటే ఇప్పుడు మనందరము అచల గురుభక్తులం, ఈ అచల మార్గంలో ఉన్నాం, ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలంటే కర్మయోగము చేయాలి, భక్తి యోగము ఉండాలి. దాని తర్వాతనే మనం ఈ జ్ఞాన మార్గానికి వస్తాం. మరి ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చిన తర్వాత మనకి గురువు ఏదైతే బోధిస్తారో జ్ఞానము అన్నది మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ప్రతి మనిషి కూడా ఈ త్రిగుణాలు ఉన్నాయి, రజోగుణం, తమోగుణం, సత్వగుణం. మరి మహాభారతంలోనే ఈ మూడే ఎందుకు తీసుకున్నారు అంటే, రజోగుణం వచ్చేసి ధృతరాష్ట్రునికి పోలుస్తారు, మరి తమోగుణం అర్జునునికి పోలుస్తారు. మరి సత్వగుణం ఎక్కడుంది అంటే, సత్వగుణము అన్నది ఆంజనేయ స్వామి ఉన్నారు. అంటే భగవద్గీత ఆయన బోధించేటప్పుడు సత్వగుణముతోటి ఆంజనేయ స్వామి కూడా విన్నారు. ఎందుకంటే ఆయన భక్తి మార్గంలో నుంచి జ్ఞాన మార్గంలోకి వచ్చి ఆయనకున్నంత జ్ఞానంకి ఎవరికీ లేదు ఆంజనేయ స్వామికి. అందుకనే ఆంజనేయ స్వామిని సత్వగుణంతో పోలుస్తారు. ఇప్పుడు రజోగుణం అంటే ధృతరాష్ట్రుడు కోరికలు, ఆయన ఎప్పుడు నా వాళ్ళే గెలవాలి, నేనే గెలవాలి అన్న కోరిక ఎక్కువ ఉంటుంది. కానీ అర్జునుడు ఏంటంటే అందరూ నా వాళ్ళు, మరి నేను యుద్ధం చేస్తే అందరూ చనిపోతారు, మరి అది ఎలాగా అని ఇన్బ్యాలెన్స్గా ఉంటాడు. ఇన్బ్యాలెన్స్గా ఉన్నప్పుడు అది మనకి తమో గుణం కింద వస్తుంది. ఆ తమో గుణం నుంచి అంటే ధృతరాష్ట్రుని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మనకు కూడా ఉంటాయి. మనం ఆ కోరికల్ని వదిలేసి తమో గుణంకి వచ్చి తెలుసుకోవాలి. తమో గుణంకి వచ్చిన తర్వాత ఒక గురువు ద్వారా జ్ఞానముని మనం తెలుసుకున్నప్పుడు అప్పుడు మనం సత్వగుణంలోకి వెళ్తాం. మరి సత్వగుణంలోకి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం ఈ రెండు వదలాలి. ఈ రెండు వదిలిన తర్వాతనే కానీ మనం సత్వగుణంలోకి రాగలుగుతాం. కాబట్టి మనమందరము ఈ సత్వగుణంలోకి రావాలని చెప్పేసి ఒక గురువును మనకి ఏదైతే జ్ఞానబోధ చేస్తున్నారో ఆ జ్ఞానబోధని మనమందరం తెలుసుకొని ఆ మార్గంలో మనం పయనించినప్పుడే మనల్ని మనం జన్మరాహిత్యము అన్నది చేసుకోగలుగుతాం. ఇంకోటి, నమ్మకము, సంకల్ప బలం. ఈ మార్గంలో అంటే మనం ఏ మార్గంలో ఉన్నా కానీ ఫస్ట్ నమ్మకము అన్నది చాలా ఇంపార్టెంట్. నమ్మకము లేనిదే మనం ఏ పని కూడా చేయలేం. ఒక పని చేస్తున్నాము అంటే మన కాన్సన్ట్రేషన్ అన్నది దాని మీద ఉండాలి. ఆ నమ్మకం లేకపోతే నువ్వు ఏది చేసినా కూడా వేస్ట్. ఇంకోటి సంకల్పం. నువ్వు ఏదైతే నమ్మకంతో చేస్తున్నావో అది కూడా సంకల్పంతో, సంకల్ప బలంతో చేయాలి. ఆ సంకల్ప బలము లేకపోతే మనము ఎంత చేసినా కూడా పనికిరాదు. కాబట్టి దీనికి ఒక ఉదాహరణ అంటే చదువుకున్న వాళ్ళు గొప్ప, లేకపోతే జ్ఞానం ఉన్న వాళ్ళు గొప్ప. ఇవాళ రేపు చదువు అన్నది కావాలి. ఎంత పై చదువులు చదివితే అంత గొప్ప. కానీ చదువు ఉంటే సరిపోతుందా మనకి? కాదు. చదువుతో పాటే ఎప్పుడైతే జ్ఞానం మనం తెలుసుకుంటామో అప్పుడే మనము ఈ సృష్టిలో ఏదైతే మనకు మానవ జన్మ అన్నది వచ్చిందో దానికి సార్థకత అన్నది ఏర్పడుతుంది. ఇప్పుడు జ్ఞానము గొప్పదా, చదువు గొప్పదా అంటే ఒక చిన్న ఉదాహరణ. ఎలక్షన్ కమిషనర్ టిఎన్ శేషన్, అందరూ పేరు వినే ఉంటారు. మనకి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసింది అంటే టిఎన్ శేషన్ ద్వారానే మనకు ఎలక్షన్ అంటే ఏంటి అన్నది ఆయన ఒక రూల్స్ పెట్టాడు. అలాంటి వ్యక్తి ఒకసారి భార్యతో కలిసి ఉత్తరప్రదేశ్కు వెళ్తున్నాడు. వెళ్ళే మార్గ మధ్యలో ఒక మామిడి తోట చూశారు. ఎవరు? వాళ్ళ భార్య. చూసినప్పుడు అక్కడ పిచ్చుకలు గూళ్ళు పెట్టినాయి, చాలా గూళ్ళు పెట్టినాయి మామిడి చెట్లకి. ఈమె వెళ్తూ వెళ్తూ శేషన్ గారిని అడిగింది, నాకు ఒక 2 గూళ్ళు కావాలి, నేను ఇంట్లో పెట్టుకుంటాను, చాలా బాగున్నాయి, ఇవి మనంతకు మనం అల్లలేం కదా, న్యాచురల్ కాబట్టి నాకు కావాలి అని చెప్పేసి అడుగుద్ది. అప్పుడు ఇమ్మీడియట్లీ అక్కడ కారు ఆపడం జరుగుద్ది. ఈ లోపల సెక్యూరిటీని పిలిపిస్తారు. పిలిపించి మేడం గారు ఒక 2 గూళ్ళు అడుగుతారు, అక్కడ చాలా ఉన్నాయి కదా, వాళ్ళని అడిగి ఒక 2 తీసుకురండి అని చెప్తారు. చెప్తే సరే వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు అక్కడికి వెళ్ళి తేవాలంటే వాళ్ళ హైట్లో ఉంటుంది, అది ఎలా అన్నది వాళ్ళకి తెలియక అక్కడ ఒక పశువులు కాసే ఒక కాపరి ఉంటాడు. ఉంటే అతని దగ్గరికి వెళ్ళి ఇట్లా శేషన్ గారు వచ్చారు, ఆ 2 గూళ్ళు కావాలి, ఒకసారి తీసివ్వండి అని అడుగుతాడు. నేను తీసియను అంటాడు. సరే మీకు ఒక 10 రూపాయలు ఇస్తాము అని చెప్తారు. నేను తీసియను అంటాడు ఆయన. ఎందుకు ఆయన టిఎన్ శేషన్ అంటే, శేషన్ అయితే ఎందుకంటే ఆయనకు చదువు రాదు.
ఆయన ఆ ఊరిలో ఒక గురువు దగ్గరికి వెళ్ళి జ్ఞానబోధ నేర్చుకునేవాడు. కానీ చదువుతో ఆయనకు సంబంధం లేదు, ఎవరు ఎంత పొజిషన్లో ఉంటే ఆయనకు సంబంధం లేదు. శేషన్ వచ్చాడయ్యా, వాళ్ళ భార్య అడుగుతుంది 2 ఇవ్వండి, 2 తీసివ్వండి అంటే శేషన్ అయితే ఏంది, ఎవరైతే ఏంది, నేనైతే ఇవ్వలేను అంటాడు. సరే ఒక 20 రూపాయలు ఇస్తాం, అట్లా 50 రూపాయలు ఇస్తాం. 50 రూపాయలు కాదు కదా, నువ్వు ఎంత ఇచ్చినా సరే నేను తీసేయను అంటాడు. వాళ్ళ కోపం వస్తుంది, అదేంటి ఈయన ఎలక్షన్ కమిషనర్ శేషన్ గారు అడిగినా కూడా నువ్వు ఇవ్వవా అంటే నేను ఇవ్వను అంటాడు. అప్పుడు శేషన్ గారు భార్య కిందకు దిగుతారు. దిగి ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇట్లా అమ్మగారు ముచ్చట పడుతున్నారు, గూళ్ళు చాలా ఉన్నాయి కదా, ఒక 2 ఇవ్వండి, మేము తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాము అని. ఆయన అన్నాడు, నేను ఇవ్వను సార్ అన్నాడు. అదే ఎందుకు, రీజన్ ఏంటి అని అడుగుతాడు. ఆయన చెప్తాడు, సార్ ఇప్పుడు మీరు గూళ్ళు తీసుకొని వెళ్తారు, ఆ పిచ్చుకల లోపల పిల్లలు ఉన్నాయి, మరి పిచ్చుకలు ఆహారానికి వెళ్ళాయి, కానీ లోపల పిల్లలు ఉన్నాయి. మీరు తీసుకుని వెళ్ళిన తర్వాత అవి సాయంత్రం వస్తాయి పిల్లల కోసం. వచ్చినప్పుడు పిల్లలు లేకపోతే అవి మొత్తం తిరిగి తిరిగి పిల్లలు ఎక్కడున్నాయని చెప్పేసి అవి చాలా బాధపడతాయి కదా, మరి నేను పిల్లల్ని తల్లిని వేరు చేసినట్టు అవుతుంది కదా, మరి అది ఎంతవరకు న్యాయం సార్, మీరు చెప్పండి, మీరు చాలా పెద్దవారు అంటున్నారు కదా, మీరు చెప్పండి అంటాడు. అప్పుడు శేషన్ గారికి అదేంటి ఒక్క పశువులు కాపరికి ఇంత జ్ఞానము ఎలా వచ్చింది, నేను ఇంత చదువులు చదివాను, ఐఏఎస్ చదివాను, అసలు నేను ఈ దేశానికి ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ ఇంత చదివినా కూడా చిన్న మాట ఇతనుకున్న జ్ఞానం నాకు లేదే అని చెప్పేసి ఆయన చాలా బాధపడతాడు. బాధపడి అతను చెప్పిన దానికి ఈయన జ్ఞానోదయం అవుతుంది. తర్వాత ఆయన నువ్వు ఎక్కడ పని చేస్తావు అని అడిగితే, పొద్దంతా నేను ఆవులు కాస్తానండి, సాయంత్రం వెళ్ళి నేను మా ఊరిలో ఒక గురువుగారు ఉన్నారు, నాకు గీత భగవద్గీత మీద జ్ఞానము ఇదంతా చెప్తూ ఉంటారు, ఆ బోధ వింటూ ఉంటాను, అంతేగాని నువ్వేమైనా చదువుకున్నావు అంటే నాకు చదువు లేదు అంటాడు. నీ జ్ఞానం ముందర నా చదువు అంతా దిగదుడిపే అని చెప్పి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక వారం 10 రోజులు చాలా బాధపడతాడు శేషన్ గారు. బాధపడి వాళ్ళ భార్య ఈయన ఇద్దరు బాధపడి, మరి ఇంత చదువుకున్నానే, మరి నాకు ఆయనకు తేడా ఏముంది, ఇంత చదువు చదివి ఏం లాభం అని చెప్పి చాలా బాధపడి ఆయన ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తాడు. ఐఐటికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అక్కడ చెప్తాడు. ఐఐటి అంటే బాగా ర్యాంక్స్ వచ్చి చదువుకున్న వాళ్ళు. ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అప్పుడు అక్కడ చెప్తాడు, ఈ స్టోరీ అంతా చెప్తాడు. చదివే కాదు ముఖ్యం, చదువుతో పాటు జ్ఞానం కూడా ఉండాలి. ఆ జ్ఞానం ఉంటేనే కానీ మనం ముందుకు వెళ్ళలేము. చదువు ఉన్నదన్న అహంకారాన్ని పక్కన పెట్టి జ్ఞానం కూడా కావాలి. కాబట్టి గురువు దగ్గర మనం వెళ్ళి జ్ఞానం నేర్చుకుంటే అదే మనకు 10,000. కాబట్టి ప్రతి మనిషికి కూడా చదువుతో పాటు జ్ఞానం ఉన్నప్పుడే మనం ముందుకు వెళ్తాం.
అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు కూడా చదివే కాదు ముఖ్యము, మనకు బోధిస్తున్న గురువుగారి జ్ఞానంతో పాటు మనం కూడా తెలుసుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి చంద్రశేఖర్ గారు భగవద్గీతకి భారతానికి ఉన్నటువంటి ఆ రిలేషన్, అంటే భారతంలో విరాట్ పర్వంలో ఉన్నటువంటిదే, భీష్మ పర్వంలో ఉన్నటువంటిదే భగవద్గీతని గైడ్ చేశారు. అలాగే శేషణకు సంబంధించినటువంటి అంశాన్ని చెప్పారు. అలాగే త్రిగుణాల గురించి కూడా చెప్పారు. అంటే గుణాల యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ సాధకుడు తమో గుణంలో నుంచి రజోగుణంలోకి, రజోగుణంలో నుంచి సత్వగుణంలోకి ఇంప్రూవ్ అవ్వాలా, మనం అలా ప్రయత్నం చేయాలి. దానికి ఆహార నియమాలు ముఖ్యంగా దోహదం చేస్తాయి. అలాగే సాధన అనేటువంటిది మన జీవన విధానంలో లైఫ్ స్టైల్ మార్చుకున్నప్పుడు మనం ఒక్కొక్కటి దాటుకొని ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గుణాలను అధిగమించేటువంటి ప్రయత్నం చేయాలి. మనకు భగవద్గీతలో గుణాలకు సంబంధించి ఒక అధ్యాయం పెట్టారు, గుణత్రయ విభాగ యోగం. గుణత్రయ విభాగ యోగం అర్థమైందమ్మా? ప్రతిదానికి 3 రేషియోస్ ఉంటాయి అన్నమాట. టాప్ 1లో ఉంటే అది సత్వగుణం, మిడిల్లో ఉంటే రజోగుణం, లోయెస్ట్లో ఉంటే తమోగుణం. ఎనీ ఐటమ్ మీరు ఏ వస్తువుని తీసుకున్నా కానీ హయ్యెస్ట్ స్థితిలో ఉంటే అది సత్వగుణం, మిడిల్ స్టేజ్లో ఉంటే రజోగుణం, లో లెవెల్లో ఉంటే తమోగుణం. దీనికి రామాయణంలో అయితే 3 ఉదాహరణలు చెప్తారు త్రిగుణాలకి. కుంభకర్ణుణ్ణి తమో గుణానికి సంకేతంగా పోల్చుతారు, రావణాసురుణ్ణి రజోగుణానికి సంకేతంగా పోల్చుతారు, విభీషణుణ్ణి సత్వగుణానికి సంకేతంగా పోల్చుతారు. మహాభారతంలో కూడా అంటే వారు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కో ఎగ్జాంపుల్ చెప్తారు. భీముడు ఉన్నాడు అనుకోండి, కొంచెం తమో గుణానికి దగ్గరగా చెప్తారు. అర్జునుడిని కొంతమంది రజోగుణానికి దగ్గరగా చెప్తారు. ధర్మరాజుని సత్వగుణానికి, పాండవుల్లోనే భీముడు, అర్జునుడు, ధర్మరాజు అంటే తమోగుణం, రజోగుణం, సత్వగుణంగా కూడా చెప్తారు. ఇప్పుడు వీరు ధృతరాష్ట్రుడిని ఇంట్రడ్యూస్ చెప్పారు కాబట్టి వారు వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా చెప్పారు. జనరల్గా ఏంటంటే భీముడు తమో గుణానికైతే, అర్జునుడు రాజసానికైతే, ధర్మరాజు సత్వగుణానికి. మా రామాయణంలోనైతే విభీషణుడు, రావణుడు, కుంభకర్ణుడు. ఇలా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పద్ధతిలో మనం వీటిని గమనిస్తూ ఉంటాం. సో ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక సాధనకు అడ్డుగా ఉంటాయి కాబట్టి వాటిని అధిగమించేటువంటి దానికోసమే మనం సాధన చేయటం అనేటువంటిది జరుగుతుంది. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.